గురుగారు, ఏలినాటి శని ప్రభావం నుండి మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలి గురుగారు?
మంచి ప్రశ్న. అంటే ఇప్పుడున్నటువంటి ఇమ్మీడియట్గా జరిగేటువంటి సంఘటన మనం చెప్పేస్తున్నాం కాబట్టి కార్తీక మాసంలో వచ్చే అమావాస్య బాగా ఉంది మీకు. ఈ అమావాస్య రోజున రెండు రకాల, అంటే ఈ శనిపీడ పరిహారం ఎలా ఉంటుందంటే అనారోగ్యాన్ని కలిగించడం ఒకటి, ఆర్థిక నష్టాన్ని కలిగించడం ఒకటి, రెండోది ముఖ్యంగా మనం మన మస్తిష్కాన్ని పక్కదారి పట్టించేటువంటి, అంటే మన బుద్ధిని పక్కదారి పట్టిస్తుంటుంది.
ఓకే.
ఈ మూడు రకాల ప్రభావాన్ని బయటపడడానికి చిన్న చిన్న ఉపచారాలు, చిన్న చిన్న ఉపాయాలు ఉన్నాయి. అవి చాలా చిన్నవి. ముఖ్యంగా ఏమిటంటే చాలామందికి ఈ మధ్య చేస్తున్నటువంటి పనులు అనుకోండి, నూలు దానం ఇవ్వమంటారు అందరూ కూడా, నూలు దానం ఇవ్వండి, నల్ల నూలు దానం ఇవ్వండి అని చెప్తుంటారు. నేను ఏంటంటే ఇప్పుడు కొత్తగా నేను చూసినటువంటి వరకు నేను అనుకున్నాను ఇలా చేస్తే బెటర్ ఏమనిపించింది నాకు. ఒక చిన్న కొబ్బరి చిప్పలో, అంటే మామూలు కొబ్బరి చిప్పలో నెయ్యి వేసి నల్ల నూలు వేసి దానిపైన దీపం వెలిగించి మీరు కనుక సూర్యునికి ఆ దీపం పెట్టగలిగితే, పొద్దున్నే సూర్యునికి కనుక దీపం చూపించగలిగితే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. నేను ఇది బాగా చూశాను నేను.
Okay.
ఇదొక ప్రయత్నం. రెండోది లవణ దీపం, ఉప్పు దీపం కూడా అలాంటి దీపమే మనకి శివుని దగ్గర పెట్టాలి. శివుడు ఆయుష్ని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని కలిగిస్తాడు. ఈ లవణ దీపం మనకి ధనయోగాన్ని కూడా కలిగిస్తుంది. అంటే లవణంతో మనం దీపం అమ్మవారి లక్ష్మిని వెలిగిస్తున్నాం, లక్ష్మీదేవిని చూపిస్తున్నాం కాబట్టి లక్ష్మీప్రదమైనటువంటిది కాబట్టి లవణ దీపం కూడా ఇలా చేయడం ఒకటి. తిల దీపం కూడా చేయడం, తిలతైల దీపం, తిల దీపం అనుకోవచ్చు మనం, అది చేయడం ఒకటి. రెండోది ముఖ్యంగా మనకి అమావాస్య రోజున ముఖ్యమైనటువంటిది గొడుగు చెప్పులు దానం ఇచ్చుకోగలిగితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఏలినాటి శని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇంకా విశేషంగా ఏమి ఇవ్వాలంటే, సరే మీలాంటి వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే ముప్పై లక్షలు ఇచ్చేసి ఒక దున్నపోతు దానం ఇవ్వచ్చు. అంటే ఎందుకు ఇవ్వాలంటే దున్నపోతు అనేది యమధర్మరాజు వాహనం, అది తీసుకుంటే మరణం తీసుకున్నట్టే. కానీ దానికి తీసుకునే బ్రాహ్మణుడు ముప్పై లక్షలు తీసుకుంటాడు.
Okay.
ఎందుకు అంటే కంపల్సరీ ఐదు సంవత్సరాలు ఆయన ఇంకో దానం తీసుకోవడానికి లేదు, ఐదు సంవత్సరాలు ఆయన పూజ చేయడానికి లేదు, ఆయన ఆయన ఐదు సంవత్సరాలు ఎవరింటికి పోవడానికి లేదు, ఐదేళ్ళు ఆయన ఎవరింటికి వెళ్ళకూడదు, ఐదు సంవత్సరాలు ఎవరింటికి వెళ్ళకూడదు.
Okay. Okay.
ఎందుకంటే మరణంతో మరణాన్ని తీసుకున్నాడు కదా, ఆయన శవంతో సమానం కదా.
Okay.
ఐదేళ్ల వరకు ఆ దోషం ఆయనకు ఉంటుంది కాబట్టి ఐదేళ్ళు ఆయన జపం చేసుకోవాలి, ఓన్లీ కూర్చొని జపం చేసుకోవాలి అంతే. ఆయన దానికోసం ఆయనకు అంత డబ్బు ఇవ్వాలి మనం. అంత డబ్బు ఇచ్చేసి దానం చేస్తేనే ఆయనకు ప్రయోజనం ఉంటుంది.
Okay.
అంత విశేషమైన ఫలితం. అబ్బా అంత వదిలేయండి, అంత ఎవరు చేస్తారు ఇప్పుడంటే చేసేవాళ్ళు ఉన్నారు. శ్రీశైలంలో చేసిన వాళ్ళు ఉన్నారు, మా కళ్ళ ముందర శ్రీశైలంలో చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి ఎటువంటి అపనమ్మకం అక్కర్లేదు, చేశారు చాలామంది. సరే, చిన్న చిన్న ఉపాయాలు ఏమిటంటే పత్తి గింజలు, అంటే గింజలతో పత్తి ఉంటుంది కదా, అంటే పత్తిని గింజలతో గింజ పత్తి అంటారు దాన్ని.
Okay.
ఆ పత్తిని తీసుకొచ్చేసి మనం ఒక మూకుళ్ళో, ఇనుప మూకుళ్ళో పెట్టేసి దాంట్లో నల్ల నూలు వేసేసి దానిపైన ఈ పత్తి పెట్టేసి కాసింత ఉప్పు ప్యాకెట్, వేరే ఉప్పు ప్యాకెట్ పెట్టేసి దానిని బ్రాహ్మణుడికి దానంగా ఇవ్వడం ఇంకా విశేషం. అలాగే ఆ టైంలో వెండి దున్నపోతు, అంటే వెండి ఆంబోతు అంటారు, దున్నపోతు అంటారు, అది కూడా మనం ఇచ్చినట్టయితే తప్పకుండా ఈ రకమైనటువంటి ఏలినాటి దోషాన్ని పోగొట్టుకునే అవకాశం.
Okay.
సరే, డబ్బుల్ని స్వామి చేయించుకోగలుగుతా అంటే జపం చేయించుకోవాలి, శనేశ్వర గ్రహ జపాన్ని చేయించుకోవాలి, మూలమంత్ర జపం.
Okay.
శమగ్నిరగ్నిభిస్కరశ్చన్నస్తపతు సూర్య శంవాతో వాత్వరప అపష్టిద అనేటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని జపం చేసేటువంటి మూలమంత్ర జపం చేయించుకోవాలి బ్రాహ్మణుల చేత.
చేయించుకొని హోమం చేయించుకొని అప్పుడు మనం ఈ మూకుల్లో పెట్టినటువంటి నువ్వులు, నల్ల నువ్వులు, ఉప్పు లాంటివి దానం ఇచ్చుకున్న విశేషమైన శనేశ్వర గ్రహ పీడా పరిహారం పొందే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
Okay.
ఖర్చుతో కూడుకున్న పని, ఖర్చు లేకుండా చేసేటువంటి సులభమైన పని చెప్పండి గురుగారు అంటే ధ్యానం చేసుకోవడం. శనేశ్వరుడి యొక్క అను అష్టోత్తరం ఉంటుంది, శనేశ్వరుడి యొక్క అష్టోత్తరం ఉంటుంది. అష్టోత్తరాన్ని చదువుకుంటూ తప్పకుండా మీరు ఆ స్వామివారి అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయొచ్చు. బట్ అష్టోత్తరం చదువుకునే వాళ్ళు నూట ఎనిమిది రోజులు ఒక్కరోజు మిస్ అవ్వకుండా చదవాలి.
ఓకే.
నూట ఎనిమిది రోజులు ఏ ఒక్కరోజు మిస్ అవ్వకుండా, ఆడవాళ్ళకి ఐదు రోజులు తీసేసి మిగతా రోజులు కౌంట్ చేసుకోవచ్చు. నూట ఎనిమిది రోజులు తప్పకుండా ఈ యొక్క జపం చేసు అష్టోత్తరం చదువుకోగలిగితే ఈ శనేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందుకొని ఏలినాటి దోషం కానివ్వండి, అర్ధాష్టమ శని దోషం కానివ్వండి, అలాగే అష్టమ శని దోషం కానీ పూర్తిగా తొలగిపోయే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది, మీకు సందేహం లేదు.
Okay. ఓకే ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు.
శుభం, ఆనంద సిద్ధిరస్తు.